Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
పోసానికి హైకోర్టులో ఊరట, ఆ కేసుల్లో నో యాక్షన్. చంద్రబాబు, పవన్ కళ్యాణ్పై గతంలో వైసీపీ ప్రభుత్వ హయాంలో తీవ్ర వ్యాఖ్యలు చేసిన కేసులో వరుస కేసులు ఎదుర్కొంటున్న టాలీవుడ్ నటుడు పోసాని కృష్ణమురళికి హైకోర్టులో ఊరట లభించింది. ఇప్పటికే వరుస కేసులు, కస్టడీలు, పీటీ వారెంట్లు, జైలు జీవితంతో నలుగుతున్న పోసాని ఊరట కోసం హైకోర్టును ఆశ్రయించారు. ఆయన పిటిషన్పై విచారణ జరిపిన హైకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. posani krishna murali చంద్రబాబు, పవన్ కళ్యాణ్పై చేసిన వ్యాఖ్యల వ్యవహారంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై ఫిర్యాదులతో పదహారు కేసులు నమోదయ్యాయి. వీటిలో అన్నమయ్య జిల్లాలో నమోదైన కేసులో పోసానిని హైదరాబాద్లో పోలీసులు అరెస్టు చేశారు. ఆ తర్వాత రిమాండ్పై రాజంపేట జైలులో ఉంచారు. అనంతరం నర్సరావుపేట పోలీసులు నమోదు చేసిన కేసులో అరెస్టు చేసి పీటీ వారెంట్పై తీసుకెళ్లి కోర్టులో హాజరుపరిచి రిమాండ్కు పంపారు. అక్కడి నుంచి కర్నూలు జిల్లా ఆదోని పోలీసులు ఇలాంటి మరో కేసులో పోసానిని అరెస్టు చేసి పీటీ వారెంట్పై కోర్టులో హాజరుపరిచారు. దీంతో పోసానిని ప్రస్తుతం కర్నూలు జైలులో ఉంచారు. ఈ నేపథ్యంలో పోసాని తనపై నమోదైన కేసులన్నీ కొట్టేయాలని హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. పోసాని పిటిషన్పై విచారణ జరిపిన హైకోర్టు ఆయనపై విశాఖ, చిత్తూరు జిల్లాలలో నమోదైన కేసుల విషయంలో తొందరపాటు చర్యలు తీసుకోవద్దని పోలీసుల్ని ఆదేశించింది. అయితే మిగతా జిల్లాలలో కేసులు మాత్రం కొనసాగనున్నాయి. పోసాని పిటిషన్పై తదుపరి విచారణను హైకోర్టు వాయిదా వేసింది. ఆలోపు పోలీసులు సమర్పించే వివరాల ఆధారంగా హైకోర్టు నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది.